ఓం శ్రీ సాయిరామ్. తల్లి, తండ్రి, గురువు, దైవము సమస్తము అయిన భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య చరణారవిందములకు నమస్సుమాంజలి సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. షిరిడీ నుండి పుట్టపర్తి డాక్టర్ ఆర్టి కాకడే గారి పుస్తక పఠనం తరువాయి భాగమండి. ఇరవై మూడవ ప్రకరణం. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరం జూలై ఎనిమిదవ తేదీ మంగళవారం. ఆ రోజు నా జీవితంలో ఒక మరపురాని రోజు, అమంగళకరమైన రోజు. ఆ ఉదయము యథాప్రకారము నేను రోగులను పరీక్షించే గదిలో కూర్చొని ఉన్నాను. కొంచెం సేపటికి ఒక వ్యక్తి నా గదికి వచ్చి తనకు ఛాతీలో నొప్పిగా ఉందని దయచేసి తన్ను పరీక్ష చేయవలసిందని కోరాడు. మామూలు ప్రకారము అతన్ని పరీక్షకు ఉపకరించే బల్ల మీద పరుండమని చెప్పి వెనుకకు తిరిగి నా చేతిలో ఉన్న కలం బల్ల మీద ఉంచి ఆ వ్యక్తిని పరీక్షించడానికి తిరగబోతూ ఉండగా నా వెనుక వీపు మీద ఏదో పదునైన కత్తి బలంగా గుచ్చుతున్నట్టుగా అయి వెనుతిరుగు చూతును గదా. పరీక్షకై వచ్చిన ఆ వ్యక్తి అమాంతం బల్ల దిగి పారిపోతూ ఉండడం కనిపించింది. కత్తి దిగిన స్థలం నుంచి నా నోటి నుంచి ముక్కు నుంచి ఏకధారగా రక్తం స్రవిస్తోంది. ఆ వ్యక్తి పారిపోవడం గమనించిన నా నర్సు ఒక అతను ఆ వ్యక్తిని పరుగు పరుగున అనుసరించాడు. ఇంకొక నర్సు ఆతృతగా నా వద్దకు చేరాడు. చేరి నా వెన్నువంక చూసి భయభ్రాంతుడై నా వెన్నులో ఒక పదునైన కత్తి పొడవబడి ఉందని చెప్పాడు. ఈ సంఘటన యొక్క ఆ గాయం యొక్క దాని యొక్క తీవ్ర పరిణామాన్ని అప్పటికే ఆకలింపు చేసుకున్న నేను ఆ నర్సుని వెంటనే ఆ కత్తిని ఊడబెరకమని ఆదేశించి ఆ కత్తిని తీసిన వెంటనే అక్కడికి కొంచెం దూరంలో ఉన్న మా భోజనశాలకు చేరి ఒక కుర్చీలో కూలబడ్డాను. అప్పటికే నాకు తెలుసు నా ఎడమ ఊపిరితిత్తి ఈ కత్తిపోటు వల్ల ఛిద్రమైందని, ఆ ఊపిరితిత్తి ఛిద్రమవడం వల్ల చాలా విపత్కర పరిణామాలను ఎదుర్కోవలసి వచ్చి ఉంటుందని. ఈ వార్త తెలిసిన వెంటనే గోలు గోలున నా భార్య కోడలు ఆ స్థలానికి చేరుకున్నారు. వెంటనే వారిని బాబా యొక్క విధిని తెమ్మని ఆ గాయం చుట్టూ ఊది వ్రాయించాను. కానీ వారి ఆత్రం వారిది. ఎలా జరిగింది ఈ ఘాతుకం, ఎవరు దీనికి కారకులు మొదలైన ప్రశ్నలను కురిపించారు. కానీ నాకే తెలియని వివరాలను గురించి వారికేమి చెప్పను. కంగారు పడవద్దని, అన్నింటికీ బాబాయే ఉన్నారని, ఆయన సంకల్పం ఎలా ఉంటే అలా జరుగుతుందని, ఆయన మీదే భారం ఉంచి మనం ధైర్యంగా ఉండాలని వారిని కొంతవరకు శాంతపరిచి నేను మాత్రం అట్టి పరిస్థితులలో సాధ్యమైనంత శాంతతను అలవరుచుకొని తదుపరి కర్తవ్యాన్ని గురించి ఆలోచించసాగాను. ఈలోగా మా కోడలు పిచ్చిపట్టిన దానిలా మాకు పరిచయమున్న డాక్టర్లందరికీ ఫోన్ చేస్తూనే ఉంది.
ఆమెను వారించి, ఇప్పుడు డాక్టర్లు కాదు మనకు కావలసింది, నన్ను వెంటనే ఆసుపత్రిలో చేర్పించాలి, వెంటనే ఉస్మానియా ఆసుపత్రికి ఫోన్ చేసి అంబులెన్స్ వాహనాన్ని పంపమని చెప్పు అని ఆదేశించాను. నాకు ఈ అవాంతరం జరిగిన దగ్గర నుంచి అప్పటి వరకు నేను ఏ ఇతర ఆదేశాలు జారీ చేస్తూ ఉన్నా నా మనసు మాత్రము బాబా నామజపం చేస్తూనే రక్షణను అర్థిస్తూ ప్రార్థిస్తూనే ఉంది. నా దురదృష్టం కొద్దీ ఆసుపత్రిలో ఆ సమయంలో ఆ వాహనం హాజరుగా లేదు. సమయం చాలా విలువైనది. నాకు క్షణాల మీద శస్త్రచికిత్స జరగకపోతే ప్రాణానికే ప్రమాదం. రక్తం అధికంగా స్రవించి ఉండటం వల్ల నా శక్తి క్రమంగా క్షీణింపసాగింది. ఇక లాభం లేదని ఆ ఆసుపత్రి వాహనం కోసం ఎదురు చూస్తూ కూర్చోవడం ప్రమాదకరం అని నిశ్చయించుకుని ఒక ట్యాక్సీలో హాస్పిటల్కి చేరుకోవడానికి నిశ్చయించుకున్నాము. ఇంతలో దైవాద్వ పిల్లలను స్కూల్లో దింపి రావడానికి కారు తీసుకుని వెళ్ళిన నా జ్యేష్ఠ కుమారుడు తిరిగి వచ్చాడు. అతడు ఈ సంఘటనను విని నిర్విణ్ణుడైపోయాడు. అతనికి ధైర్యం చెప్పి వెంటనే నన్ను ఉస్మానియా ఆసుపత్రికి మా కారులో తీసుకుని వెళ్ళమని అక్కడ సూపరింటెండెంట్గా పనిచేస్తూ ఉన్న డాక్టర్ రమేష్ పాయ్కి ఈ వృత్తాంతం తెలియపరిచి నేను ఆసుపత్రికి మా కారులో వస్తున్నానని, ఈలోగా నా చికిత్సకు కావలసిన అత్యవసర ఏర్పాట్లన్నింటినీ కావించవలసిందని టెలిఫోన్లో చెప్పించాను. అప్పటికే అధిక రక్తస్రావం వల్ల నేను స్పృహను కోల్పోయే స్థితికి వచ్చేశాను. మేము హుటాహుటిన కారులో బయలుదేరాము. నేను, నా భార్య, నా కుమారుడు. ఇక్కడ అప్పటికప్పుడే మా క్లినిక్ జనంతో నిండిపోయింది. పారిపోతూ ఉన్న వ్యక్తిని వెంబడించిన మా నర్సు ఇంకొక చౌకీదారు సాయంతో ఆ దుర్మార్గుణ్ణి పట్టుకోగలిగాడు. దారి పొడుగునా మా కారులో నా భార్య బిక్కచచ్చి ఏడుస్తూ కూర్చుంది. నేను మాత్రం నా అర్ధ నిస్పృహ స్థితిలోనే ఆమెను ఓదారుస్తూ బాబాను ప్రార్థిస్తూ కూర్చోమని సలహా ఇచ్చాను. నేను మాత్రం ఏ మానసిక ఆందోళన లేకుండా స్థైర్యంతో బాబా పైననే సంపూర్ణ భారముంచి ఆయన ప్రార్థనలో మునిగి ఉన్నాను. ఇంతలో మా కారు ఆసుపత్రి ఆవరణలోకి చేరింది. డాక్టర్ పాయ్ నా కోసం ఎదురు చూస్తూ నేను రావడంతోనే నన్ను అత్యయిక శస్త్రచికిత్సాలయానికి చేరవేశాడు. అనుకోకుండా డాక్టర్ పాయ్ని వేరే పని మీద కలుసుకోవడానికి వచ్చిన ఛాతీరోగ నిపుణుడు, నా సహవైద్యుడు అయిన డాక్టర్ జిఆర్ బాజీ కూడా అక్కడే ఉన్నాడు. వెంటనే నా ఛాతీకి ఎక్స్రే ఫోటో తీయించి ఈ కత్తిపోటు గాయం యొక్క తీవ్రతను పరిశీలించాడు. నా ఎడమ ఊపిరితిత్తి కన్నం పడిపోయి పూర్తిగా గాలిపోయిన తిత్తిలా చచ్చుబడిపోయింది. ఛాతిలో ఎడమ భాగం అంతా రక్తంతో నిండిపోయింది. చాలా తీవ్రమైన పరిస్థితి. ఆ గాయాన్ని గురించి, అప్పుడు వారు చేయవలసిన శస్త్రచికిత్సను గురించి వారు సమాలోచన జరుపుతూ ఉండగా నేను కూడా ఆ చర్చలలో పాల్గొన ఉపక్రమించాను. కానీ డాక్టర్ బాజీ నన్ను సున్నితంగా మందలించి, డాక్టర్, ఇప్పుడు నువ్వు డాక్టర్వి కాకడవి కాదు, చికిత్సకై వచ్చిన రోగివి. అందుచేత నువ్వు రోగిగానే వ్యవహరించు, మిగిలిన చికిత్స వ్యవహారాలు మేము చూసుకుంటాం అన్నాడు. నిజమే, వైద్యులందరూ తమ తమ అనుభవాలను పురస్కరించుకుని చికిత్స కార్యక్రమం సక్రమంగా నిర్వహించుకుపోతున్నారు. ఛాతీలోని రక్తాన్నంతను బయటికి తోడివేయడం, నన్ను తిరిగి మామూలు స్థితికి తీసుకురావడానికి అవసరమైన ఇతర ప్రక్రియలను నిర్వహించడం వగైరా వగైరా. నేను మాత్రం నిరాసక్తతో వారి శ్రమకు లభించే పరిణామాన్ని గురించి కూడా పట్టించుకోకుండా నా మనస్సును పూర్తిగా శ్రీ బాబా యందే లగ్నం చేసి ఆయన ధ్యానమందే నిమగ్నుడనై ఉన్నాను. అంతసేపు మరణం అంటే కూడా భయపడలేదు. ఆయన సంకల్పం ఎలా ఉంటే అలా జరుగుతుంది. వేరే విధంగా జరుగుతుందని కానీ జరగాలని కానీ ఆశించటం అజ్ఞానం. కానీ నా బంధుకోటి మాత్రం చాలా ఆతృతతో భయ విశ్వాసాలతో గడిపారు ఈ గడియలు. ఇంతలో పోలీసులు వారి హడావుడిలో ఉన్నారు. ఇటువంటి హత్యా ప్రయత్న కేసులలో, అందులోనూ గడ్డు కేసులలో ముఖ్యంగా గాయానికి గురి అయిన వ్యక్తి ఆసన్న మరణ వాంగ్మూలం తీసుకోవాలి. ఎవరి ఎందైనా అనుమానం ఉందేమో తెలుసుకోవాలి. వ్యక్తిని గుర్తించలేకపోయినా ఆ సంఘటనకు కారణం అవడానికి అవకాశం ఉన్న పూర్వ పరిస్థితులను గురించి ఆరా తీయాలి. గాయపడిన వ్యక్తికి పూర్వ శత్రువులు ఎవరైనా ఉన్నారా? ఆ సమయంలో వాగ్వాదం ఏమన్నా జరిగిందా? ఉద్రిక్త పరిస్థితి ఏమైనా ఉద్భవించిందా? వగైరా. ఆ రోజులలో నగరంలో మత కలహాలు కొంచెం తీవ్రంగా చెలరేగుతున్నాయి. ఒక మతం వారి ఎడల మరో మతం వారు కత్తికట్టి విజృంభిస్తూ ఉన్న రోజులవి. అందులో మేమున్న ప్రాంతంలో ఈ అలజడి కొంచెం తీవ్రంగా ఉన్న కారణంగా ఆ విషయాన్ని కూడా పరిశీలించాలి. ఇన్ని కారణాలుగా పోలీసులు నన్ను ప్రశ్నలు పరంపరలకు గురిచేశారు. అన్నింటికీ నా సమాధానం ఒక్కటే, నాకు ఎవరూ శత్రువులు లేరు, నాకందరూ స్నేహితులే, నాకు ఎవరి యందు అనుమానం కూడా లేదు. అట్టి పరిస్థితిలో వారింకేమీ చేయలేకపోయారు. వారి విద్యుక్త ఉద్యోగ ధర్మం వారు నిర్వర్తించారు. ఆ సమయంలో ఈ ఆసుపత్రిలో సుమారు ఇంకొక ఇరవై కత్తిపోటు కేసులు నమోదై ఉన్నాయి. ఇక్కడ కొద్ది నిమిషాలు ఈ కథాగమనానికి అంతరాయం కల్పించి మా పాఠకులను కొద్ది రోజులు వెనుకకు తీసుకువెళ్ళాలి. ఒక విచిత్ర సంఘటన గురించి ముచ్చటించడానికి వాయు విమాన సంస్థలో పనిచేస్తూ ఉన్న శ్రీ దేశపాండే అనే మిత్రుని గురించి వెనుక ప్రకరణలలో ముచ్చటించాను కదా. పాఠకులకు జ్ఞాపకం ఉండి ఉంటుంది. అతడు ఆ విమాన సంస్థలో రేడియో అధికారిగా పనిచేస్తూ ఉన్న వ్యక్తిగతంగా అతడు ఒక జ్యోతిష్య విద్వాంసుడని కూడా చెప్పాను. అతడు సుమారు రెండు సంవత్సరాల క్రితం నా జాతకాన్ని తీసుకుని వెళ్ళాడు పరిశీలనార్థం. అప్పుడు అతనికి నా జాతకం ప్రకారం ఈ సమయంలో ఒక ప్రమాదం ఉందని, అది ఛాతీకి సంబంధించినదై ఉంటుందని అనుమానం కలిగిందట.
అనుమానమే కాదు, తప్పక జరుగుతుందని పూర్తి విశ్వాసం జనించిందట. ఈ విషయం నా భార్యకు తెలిపాడట కూడా. కొంచెం జాగ్రత్తగా ఉండమని హెచ్చరించాడు కూడా. సహజంగా ఆమె నాకేదైనా హృదయ సంబంధమైన రుగ్మత గాని గుడ్డపోతు కానీ వ్యాధి ఏమైనా వ్రాయొచ్చు రావచ్చునేమో అని శంకించిందట. అది రెండేళ్ల క్రితం చెప్పిన మాట. ఆమె మర్చిపోయింది. మొన్న మొన్న దేశపాండ్ అనుకోకుండా తన డైరీని తిరిగివేస్తూ ఉన్నప్పుడు ఈ విషయం తాను డైరీలో నమోదు చేసిన విషయం చదివాడు. అది జూలై పదిహేడు నాడు. అందులో స్పష్టంగా వ్రాసి ఉందట. తన దస్తూరిలో పద్దెనిమిదవ తేదీ మంగళవారం ఉదయము కాకడేకి ఏదో ప్రబల ప్రమాదం రానున్నది అని. నిజానికి ఈ ప్రమాదం జరగడానికి ముందు కేవలం ఒక రోజున్నర ముందు నేను బొంబాయిలోనే అతనితో ఉన్నాను. కానీ అప్పటికి అతడు ఈ విషయం చూడలేదు. ఇది చూసిన దగ్గర నుంచి అతని మనస్సు మనస్సులో లేదు. పద్దెనిమిదో తేదీ ఉదయం అతను తన ఉద్యోగ ధర్మ ప్రకారం వేరే విమానంలో ఇంకేదో స్థలానికి పోవలసి ఉంది. కానీ ఈ విషయం చూసిన తర్వాత వేరే చోటుకి ఎలా వెళ్ళగలడు? అతనికి తన జ్యోతిష్య పరిజ్ఞానమందు అంత నమ్మకం ఉంది. వెంటనే తనపై అధికారి దగ్గరికి వెళ్ళి తాను పద్దెనిమిదవ తేదీన హైదరాబాదులో ఉండవలసిన తప్పనిసరి పరిస్థితి ఏర్పడిందని నచ్చజెప్పి తన విమానయానం మొదట ఏర్పరిచిన తేదీ కాకుండా వేరే విమానం మీద హైదరాబాదు వచ్చే విధంగా మార్పించుకున్నాడట. హైదరాబాదు విమాన కేంద్రంలో విమానం దిగిన వెంటే మా ఇంటికి టెలిఫోన్ చేశాడట. నా ఆరోగ్యాన్ని గురించి వాకప్ చేస్తూ ఇక్కడ పరిస్థితి గురించి తెలిసిన వెంటనే ఆయన విమాన కేంద్రం నుంచి తిన్నగా ఆసుపత్రికి చేరుకున్నాడు. ఇక్కడ ఆసుపత్రిలో నన్ను తీవ్ర పరిస్థితుల్లో ఉన్న రోగుల జాబితాలో చేర్చి నన్ను ఒక ప్రత్యేక గదిలో ఉంచారు. అక్కడి రోగులను చూడటానికి ఎవరూ రాకూడదని ఆసుపత్రి కట్టడి. అది గమనించి తలుపు సందులో నుంచి నన్ను చూసి, నీకేం పర్వాలేదు, గండం గడిచి గట్టెక్కుతావు అనే ఆశ్వాసనను నాకు సంజ్ఞ ద్వారా సూచించి తృప్తిపడ్డాడట. నేనది గ్రహించే స్థితిలో లేనని అతనికేం తెలుసు పాపం. అతని స్నేహశీలత అటువంటిది. ఈ విషయాలన్నీ తర్వాత చెప్పాడు. నేనప్పుడు మత్తుమందు ప్రభావంతో కృత్రిమ నిద్రలో ఉన్నాను. అట్టి కృత్రిమ స్వప్నావస్థలోనే నాకు ఒక చిత్రమైన కల వచ్చింది. నేను బాబావారి సముఖంలో ద్వారకామాయి మందిరంలో బాబాతో సంభాషిస్తూ ఉన్నానట. వారు నాకు ధైర్యం చెప్పుతూ, కర్మఫలం అనుల్లఘనీయం, దానిని తప్పించుకోవడం ఎవరికీ సాధ్యం కాదు అని ఆశ్వాసనపూర్వకంగా చెబుతున్నారట. ఆ తర్వాత దృశ్యం ఇంకా చిత్రమైనది. నా కాళ్ళను త్రాటితో కట్టివేసి ఎవరో నన్ను ఒక లోతైన నూతిలోనికి దింపుతున్నారట. ఇంకా కొంచెం సేపటికి నేను ఆ నూతి నీటిలో మునిగిపోయేవాణ్ణేనట.
నీటి మట్టానికి కేవలం ఆరు అంగుళాల పైన వరకు వచ్చేసింది నా శరీరం. అంతలో బాబా అక్కడ ప్రత్యక్షమయ్యి నన్ను ఆ తాటి సహాయంతో నూతి బయటికి లాగి రక్షించాడట. ఎంత చక్కని స్వప్నం, ఎంత చిత్రమైనది! నా అవస్థను, నా స్థితిని చూస్తూ ఉన్న నా భార్యా బిడ్డలు, దగ్గరి బంధువులు చాలా తీవ్ర ఆందోళనకు గురి అవుతూ వచ్చారు. కానీ శ్రీ దేశపాండే నా భార్యను ఓదార్చి ధైర్యం చెప్పి గండం గడిచిందని, ఇంకేమీ భయం లేదని అభయమిచ్చి వెంటనే ఒక సద్బ్రాహ్మణి ద్వారా సక్రమంగా నిరంతర గురుచరిత్ర పారాయణ జరిపించవలసిందిగా సలహా ఇచ్చి ఆమెను శాంతపరిచాడు. ఆ విధంగానే మా ఇంటి వద్ద గురుచరిత్ర పారాయణకు నా భార్య అన్ని ఏర్పాట్లు చేయించింది. పారాయణ ప్రారంభమయ్యింది. ఇక్కడ ఆసుపత్రిలో నా పరిస్థితి కొంచెం ఆందోళనకరంగానే ఉంది. మొదటి రాత్రి చాలా గడ్డు రాత్రి అయింది. కడుపులో చేరిన వాయువు కారణంగా కడుపు ఉబ్బరించి దాని ఒత్తిడి వల్ల నా ఛాతీలో తీవ్రమైన అలజడి ప్రారంభమైంది. డాక్టర్లు ఎన్నో మందులు వాడి చూశారు. దానివల్ల ఏమీ ఫలితం లేకపోయింది. రాత్రి పన్నెండు గంటల వేళకు ఇంకా నాకు అంతిమ గడియలు సమీపించాయని అనుమానం కలిగింది డాక్టర్లకు నాకు కూడా. చివరకు నీవే తప్ప ఇత ఇతరులెవరూ మన్నింపదగున్ అనే ఆర్తితో బాబాను ప్రార్థించి అభయను పిలిచి ఇంటికి వెళ్ళి బాబా ఊదిని తెమ్మని వెంటనే పంపాను. ఇక బాబాయే నన్ను రక్షించాలి అనే పూర్ణ విశ్వాసంతో భక్తితో ఆ బూదిని ఒక చిటికెడు నోటిలో వేసుకొని బాబాను స్మరించుకుంటూ కన్ను మూసుకున్నాను. ఆర్తరక్షకుడు బాబా నా మొర ఆలకించాడు. ఆ దివ్య విభూతి ప్రభావం వల్ల నాకు కొంచెం ఉపశమనం లభించింది. పదహైదు నిమిషాల్లో నా వ్యవధ కొంచెం సర్దుకుంది. ఇట్టి జీవస్మరణ జీవన్మరణ సంధ్యలో ఆసుపత్రిలో నాలుగు రోజులు గడిపాను. నాలుగవ రోజున డాక్టర్లు నాకు గండం గడిచింది అని నిర్ణయించుకొని ఆ స్థలాన్నించి నన్ను ఇంకొక ప్రత్యేక సదుపాయాలున్న గదిలోనికి మార్చారు. అక్కడ ఉండిన డాక్టర్ల పరిపూర్ణ సహకారంతో, వైద్య నైపుణ్యంతో నేను క్రమక్రమంగా కోలుకుంటున్నాను. అక్కడ ఉండగా ఒక రాత్రి నాకు ఒక అతి విచిత్రమైన స్వప్నం వచ్చింది. బాబా ఆసుపత్రిలో ఉన్న నన్ను చూడటానికి వచ్చారట. నన్ను నిద్రలేపి దిగువ వీధిని తిలకించే ఆసుపత్రి వరండాలోనికి తీసుకొని వెళ్ళారట. క్రింద వీధి గుండా ఒక జనప్రవాహం వెడుతోంది. అది ఒక ఊరేగింపట. ఏ అదృష్టవంతిందో అనుకుని ఎవరిదే ఉంటుందా అని ఆశ్చర్యపడుతూ బాబా వైపు తిరిగి ఆ అదృష్టశాలి ఎవరని అడిగాను. మందహాసం చేస్తూ బాబా, అదేమిటి ఆనవాలు పట్టలేదా నీవే, జాగ్రత్తగా చూడు అన్నారు. నేను చకితుడనయ్యాను. ఇంక కొంచెం పరిశీలనగా చూశాను. నా నా చేతిని తన చేతిలోనికి తీసుకుని బాబా ప్రసన్నంగా, అవును, అది నీ శరీరమే, అది గతించింది. ఇప్పుడు నీ ఒక కొత్త శరీరంలో ప్రవేశించావు. ఇక ముందు నీదొక కొత్త జీవితం. కల కరిగిపోయింది. ఏమిటి కలకు అంతరార్థం అని ఆలోచన చేసుకుంటూ పనుకున్నాను.
ఓం శ్రీ సాయిరాం. తరువాయి భాగం వచ్చే వారం ఇందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.